Hi అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు మనము టమాటా పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఒకటిన్నర కిలో టమోటాలని బాగా ఎర్రగా పండిన టమోటాలను తీసుకున్నానండి. ఇందులో నీటుగా కడుక్కొని, శుభ్రంగా కడుక్కొని, బాగా తడి లేకోకుండా తుడుచుకొని ఆరబెట్టి పెట్టుకున్నానండి. ఇవి ఒకటిన్నర కిలో టమోటా. దీనికి కొలతలతో అంతా మీకు వివరంగా చెప్తాను. ఇవి అంతలోపు మనం కట్ చేసుకుందాం టమోటాలు. టమోటాలు కట్ చేసుకున్నాక నేను మీకు కొలతలు చెప్తాను. నేను టమోటాలకి అస్సలు తడి ఉండకూడదండి, తడి అస్సలు తగలద్దు. ఇది కూడా చూసుకొని మంచివి తీసుకోవాలి టమోటాలు కూడా. కొంచెం మెత్తగా అట్లా లేకోకుండా బాగా గట్టిగా ఉండేవి తీసుకోవాలి. రెడ్ కలర్లో ఉండి ఏమన్నా కుళ్ళినా అట్లా అవన్నీ తీసేసి నీట్గా మంచివి తీసుకోవాలి. దీన్నంతా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే అన్ని టమోటాలను కట్ చేసుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా ఈరోజు నేను మీకు చెప్తా చెప్పబోతున్నానండి పచ్చడి ఎలా పెట్టాలో. ఫస్ట్ నుంచి స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో మీరు లెంత్ ఎక్కువైందని అలా చేస్తే మరి మీకు అర్థం కాదండి. అన్నీ కట్ చేసి పెట్టానండి టమోటాలు. ఇది ఇక్కడ మూతి దగ్గర అంతా, తొడిమ దగ్గర అంతా ఉంటుంది కదా తెల్లగా, ఇదంతా తీసేసి నీట్గా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ కప్పుతో కొలుసుకోవాలండి. కప్పు నిండా ఫుల్ ఇలా కప్పు నిండా తీసుకోవాలి. ఒకటి గిన్నెకు కూడా తడి తడి లేకోకుండా చూసుకోవాలండి, ఏ దానికి తడి ఉండకూడదు. అలాగే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కప్పులు అయినాయండి. మొత్తం ఎనిమిది కప్పులు. ఈ జ్యూస్ కూడా వేసేస్తాను ఇందులో. ఇప్పుడు వచ్చి దీనికి కావాల్సిన పదార్థాలు అండి, పచ్చడికి కావాల్సిన పదార్థాలు వచ్చి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం అండి. ఇది ఒక కప్పు కంటే కొంచెం తక్కువ సాల్ట్, అది కల్లుప్పును ఎండబెట్టి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇది కొంచెం ఫుల్ కాకుండా కొంచెం తగ్గించి వేసుకుందాం. మనం కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకుందాం, మళ్ళీ ఉప్పగా అయితే కష్టం కదా, అందుకు అది తీసుకున్నానండి. ఇది ఇందులోనే ఇదే కప్పుతోనే ఒక కప్పు ఉంటుందండి. ఇది కూడా ఇంత పెట్టి చూపిస్తాను ఫుల్. చింతపండు కూడా సేమ్ కప్పుతో ఒక కప్పు ఇది వేసేసుకోవాలండి. ఇది టమాటాలలో వేసేసుకోవాలండి. తర్వాత వచ్చి ఒక ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉంది కదండి, దీంతో ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఇవి వచ్చి ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల జీలకర్ర. ఇవి మసాలా కోసము. తర్వాత వెల్లుల్లి ఒక మూడు వెల్లుల్లిని తీసుకున్నానండి, ఒలిసి పెట్టుకున్నానండి వెల్లుల్లిపాయలను. ఇవి వచ్చి తర్వాత తిరుగుమాత వేసుకోవడానికి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర. ఈ తర్వాత తిరువా తిరుగుమాత వేసుకోవడానికి వెల్లుల్లిని కొంచెము అట్లా కచ్చా పచ్చాగా కొట్టి వేసుకున్నానండి. కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ వేయాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి కావాల్సినవి వీటిని ఈ టమోటాలను అంతలోపు మనం ఈ టమోటాలను స్టవ్ మీద పెట్టి మగ్గించుకుందామండి. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెడతాను.
టమోటాలని మగ్గించుకుందామండి. స్టవ్ దగ్గర ఎనిమిది కప్పులు ముక్కలకి ఒక కప్పు చింతపండు వేసానండి. కొంచెం పసుపు వేసి టమోటాలని బాగా మగ్గించుకోవాలండి. ఇవి మీరు దీనికి ఉపయోగించే ఏ దానికి కూడా ఒక స్పూన్ కానీ దేనికి కానీ తడి లేకుండా చూసుకోండి. ఫస్ట్ తడి ఉంటే తొందరగా చెడిపోతుందండి పచ్చడి. అందుకు ఇప్పుడు కూడా హైలో పెట్టకుండా కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ tomato pachadi కూడా కొలతలతో బాగా ఈజీగా చేసుకుంటారండి ఎవరైనా. నేను అందుకని ఒకసారి అంతా చేసి చూసి తర్వాతనే నేను వీడియో పెడుతున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఉప్పు అటు ఇటు అవుతే అయినా కొంచెం మీరు తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇది పక్కన ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా పక్కన కూడా వన్ మంత్ వరకు దాదాపు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. పక్కన ట్వంటీ డేస్ పైన దగ్గర దగ్గర వన్ మంత్ వరకు ఉంటుంది. అంతలోపు ఇది మగ్గుతుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఫస్ట్ మాత్రం కొంచెం ప్లేట్ మూసి పైన పెట్టాలండి, మగ్గాలి కదా అందుకు. ఈ టమోటాలంతా బాగా మగ్గి వాటర్ కొంచెం అంతా పోయి దగ్గరికి అయ్యేంత వరకు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఐదు నిమిషాలకు ఒకసారి అట్లా, లేకపోతే అడుగు అంటుతుందండి త్వరగా. అందుకని మనము ఐదు నిమిషాలకు ఒకసారి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకుందామండి. ఈ టమోటాలు నాటు టమోటాలు అని వస్తాయి కదా, ఆ టమోటాలతో అయితే ఇంకా బాగుంటుందండి పచ్చడి. ఈ ఈ టమోటాల కంటే నాటు దొరికినప్పుడు చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చడి కూడా నిల్వ ఉంటుంది బాగా. చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి ఇది. ఇంకా కొంచెం ఇది మళ్ళీ మనం మిక్సీకి వేసుకోవాలి కాబట్టి కొంచెం గుజ్జులాగా అవుతుంది, తర్వాత కూడా సరిపోతుంది. ఉడికిపోయింది.
మళ్ళీ చాలాసేపు ఉంటే కింద అడుగు అంటుతుంది. మనం మిక్సీకి అంతా చల్లారినాక మిక్సీకి వేసుకున్నప్పుడు కారపొడి అవన్నీ వేస్తాం కదా, అప్పుడు గట్టిగా అవుతుందండి. మళ్ళీ ఇప్పుడు మెత్తగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే మనం పక్కకు దించేస్తాం. అది పూర్తిగా చల్లారిపోనియాలండి. టమోటాలు మగ్గించుకున్నాం కదా అది. అంతలోపు మనం మసాలా కోసం చిన్న బాండీ పెట్టుకొని ఆవాలు తీసుకున్నాం కదా ఫస్ట్ చూపించినట్టు ఆవాలు వేస్తాం. ఒక టేబుల్ స్పూన్ పైన వేసుకోవాలండి ఆవాలు. ఈ స్పూన్తో ఒక స్పూన్ ఆవాలు. ఆవాలు చిటపట అనేంత వరకు కొంచెం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, సిమ్లో పెట్టుకునే సరిపోతుంది. ఆవాలు చిటపట అంటున్నాయండి. ఇప్పుడు మెంతులు వేసేస్తాం. మెంతులు కూడా దోరగా వేయించుకోవాలి. మంటను మాత్రం సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. మెంతులు ఒక టీ స్పూన్ పైన వేసానండి టేస్ట్ కోసం. వేగిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తొందరగా వేగుతుంది కాబట్టి ఆఫ్ చేసి వేసేస్తున్నాను. ఆ వేడి ఉంటుంది కదా, దాన్ని వేగిపోతాయి.
ఇవి కాసేపు చల్లారుతానే మనము మిక్సీకి వేసేసుకుందాము పౌడర్. అంతలోపు మనము ఒక బాండి పెట్టుకున్నాము, సిమ్లో పెట్టేసి ఆయిల్ వేసి పెట్టుకున్నాము. అంతలోపు అవి చల్లారేలోపు ఆయిల్ వేసుకుందామండి తిరగమాతకి. నేను వచ్చి ఇదయం ఆయిల్ వాడుతున్నానండి. ఒక హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ ఉందండి. పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అంతలోపు మనం ఇది మిక్సీకి వేసుకొని వద్దామండి. ఆయిల్ మాత్రము ఇంత క్వాంటిటీనే వేయాలని ఏం లేదండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆయిల్ చెడిపోకుండా ఉంటుంది. ఏదైనా పచ్చళ్ళు ఊరగాయలు ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఇంతే వేసుకోవాలని ఏం లేదండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇది చల్లారిందండి. ఇదో చూడండి, ఇప్పుడు గుజ్జుగా వచ్చింది కదా. మీరు ఒకవేళ మనం మగ్గించుకున్నప్పుడు కింద అడుగంటి అడుగంటడము అట్లా ఏమన్నా అయినప్పుడు మీరు లాస్ట్ వరకు ఇలా కలపద్దండి. అడుగంటినేదంతా దానికి పైకి వచ్చేసి మాడు వాసన వస్తుంది. జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసుకొని వస్తానండి. ఇది ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. ఇది కూడా తేమ లేకోకుండా చూసుకోవాలి. ఫస్ట్ సగం వేసుకొని వస్తాను, ఫుల్ పట్టదు. వెల్లుల్లి పెట్టుకున్నాం కదండి ఫస్ట్, ఇవి సగం వేసేస్తాను. తర్వాత కారం, కారం ఒక కప్పు తీసుకున్నాం కదా, సగం కప్పు. మళ్ళీ ఇంకొక ఇంకోసారి వేయాలి కదా మిక్సీకి, అందుకోసం ఇందులో హాఫ్ సాల్ట్. ఇవి మిక్సీకి వేసుకొని వస్తామండి. ఇందాక దించినా కదా, ఆయిల్ పెట్టేసి మిక్సీకి వేసుకొని వచ్చానండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం ఇక్కడ పోపు దినుసులు పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి.
వేసుకొని కొంచెం ఇంగు వేస్తున్నానండి. మీరు ఇది ఇష్టం లేకపోతే వేసుకోకుండా పర్వాలేదు, వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఈ పచ్చడి వేటి లేకైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది tomato pachadi. రైస్ లేకి, చపాతీలేకి, పూరికి, ఉప్మా, ఇలా అన్ని వాటిలోకి బాగుంటుంది. ఊతప్పం, గుంత పొంగనాలు అన్నింటికి. వేగిపోయాయండి. ఇప్పుడు ఈ టమోటా మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, అంతలో ఇంకా కొంచెం పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకుని వస్తాను. అంతా వేసానండి రెండు సార్లకి. ఇలాగ నేను చెప్పిన కొలతల ప్రకారమే చేసుకోండి, బాగా చాలా బాగా కుదురుతుందండి మీకు. మీకు ఉప్పు కారం కొంచెము ఏమన్నా తగ్గినా మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైతే ఏం చేయలేం. మెయిన్ ఉప్పు మాత్రం తక్కువ వేసుకోవాలండి. కారం ఫుల్ వేసుకున్న ఉప్పు మాత్రం, కారం మాత్రం తలగొట్టి వేయాలండి. ఎనిమిది కప్పులకి ఒక కప్పు ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి.
మళ్ళీ మనం కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు తగ్గినా కూడా. ఉప్పు అయినా కారమైనా ఒకవేళ మళ్ళీ ఏమన్నా తక్కువ అయితే మాత్రం చూసి వేసుకోండి. ఎందుకంటే ఇది నిలువ ఉంటా ఉండాలి కాబట్టి కొంచెం బూజు వస్తుంది తక్కువ అయితే. కాకపోతే ఏది తీసుకున్నా మీరు ఒక గరిట పెట్టినా ఏం పెట్టినా దేనికి తడి ఉండకూడదండి. తడి ఉంటే తొందరగా చెడిపోతుంది. మిక్సీ మిక్సీకి పట్టినప్పుడు మిక్సీకి వేసినప్పుడు మర్చిపోయినాను. ఇది మిక్సీకి వేసి పెట్టుకున్నా కదండి ఈ పౌడర్, నేను మర్చిపోయినా. ఇది వేస్తేనే అండి మంచి టేస్ట్ వచ్చేది. మెంతులు, జీలకర్ర, ఆవాలు. మిక్సీకి వేయడం వల్ల మనకి ఇట్లా గుజ్జులాగా వస్తుందండి. మిక్సీకి వేయకపోతే టమోటాలు ముక్కలు ముక్కలుగా తొక్కలు తొక్కలుగా ఉంటాయి. అది కాక ఇప్పుడు టమోటాలు కూడా సరిగా రావడం లేదు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటున్నాయి కదా, అందువల్ల బాగోదండి అలా వేసుకుంటే. మిక్సీకి వేసుకొని వస్తే చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి, గుజ్జుగా వస్తుంది బాగా. ఇప్పుడు నూనె అంతా మొత్తం అంతా నూనె అంతా లేనట్టు కనిపిస్తుంది కదా, నూనె అంతా అబ్జర్వ్ చేసుకుంది. తర్వాత మనము టమోటా పచ్చడి అంతా రెడీ అయ్యేలోపు మళ్ళీ ఆయిల్ అంతా బయటికి బయటికి కనిపిస్తుంది, పైకి వచ్చేస్తుంది. అంతవరకు దగ్గరకు వచ్చేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఇది మాడిపోతుందండి మనం పక్కకు పోతే, మళ్ళీ పచ్చడి అంతా చెడిపోతుంది. తేమ లేకుండా ఒక బాటిల్లో, గ్లాస్ బాటిల్ కానీ ప్లాస్టిక్ బాక్స్లలో కానీ దేంట్లైనా తడి లేకుండా కాసేపు ఎండలో ఆరబెట్టి పూర్తి చల్లారిన తర్వాత దాంట్లో వేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ కంటే ఎక్కువే ఉంటుందండి. ఆయిల్ అయినా మనకు తక్కువ అయిందంటే మళ్ళీ కొంచెం మళ్ళా కొంచెం వేడి చేసి కాంచి పోసుకోవచ్చు. నా ఛానల్లో నిమ్మకాయ ఊరగాయ కూడా పెట్టినాను చూడండి అండి. Sridevi Cheti Vantalu అని వస్తే కనుక అన్ని ఆరు వీడియోస్ దాకా ఉన్నాయండి. అది చూడండి. మీకు ఏదన్నా కావాలన్నా నేను చేసి పెడతాను. కామెంట్ చేయండి మీకు ఏమన్నా కావాలంటే.
నిమ్మకాయ ఊరగాయ కూడా బాగా వచ్చిందండి. నేను చేసినలాగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలండి, చేతి మీద పడుతుంది. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చింది. కొంచెం ఆయిల్ తక్కువ ఉందండి, అందుకే మళ్ళీ కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను. వేడి చేసుకొని వేడి చేసుకొని మళ్ళీ వేసేసాను ఆయిల్. అంటే దగ్గర దగ్గర రెండు కిలోల టమోటాలకి హాఫ్ కిలో దాకా పడుతుందండి. ఇప్పుడు నాకు కొంచెం హాఫ్ కిలోకి తక్కువ పట్టింది కదా ఆయిల్. రెండు కిలోల టమోటాలకి ఒక హాఫ్ కిలోమైనా వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. నాకు కొంచెం తక్కువ పట్టింది, ఒకటిన్నర కిలోనే కదా. ఒకటిన్నర కిలోకి ఎనిమిది కప్పులు టమోటా ముక్కలైనాయి. మీరు కప్పులతోనే కొలత పెట్టుకోండి, ఏదైనా ఏ కప్పు అయినా సరే ఎనిమిది కప్పులకి ఒక కప్పు కారం పొడి వేసుకోండి. అంటే ఫుల్ వేయకోకుండా అట్లా తలగొట్టేసుకోండి కారం పొడి. ఒక ముప్పావు కప్పుమైన ఉప్పు వేసుకోండి. మీకు నాలుగు కప్పులు అయినాయి అనుకోండి టమోటా ముక్కలు, హాఫ్ కప్పు వేసుకోండి, అందులో సగం అట్లా. మీరు ఏ కప్పుతైనా తీసుకోండి, వేసుకోవడం మాత్రం టమోటా ముక్కలు ఫుల్ వేసుకోవాలి. నాకు సరిపోయిందండి, ఇందాక టేస్ట్ చూసినాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పులుపు కూడా ఈ మాత్రం ఉండాలండి, లేకపోతే నిలువ ఉండదు పచ్చడి. ఇప్పుడు దగ్గరకు అయ్యి ఇంకా అయ్యేలోపు ఆయిల్ అంతా పై పైకి తేలుతుంది.
ఈ పచ్చడి ఉంటే చాలండి, మనకి ఎప్పుడన్నా కూరలు లేనప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు రైస్ పెట్టుకుంటే చాలు, ఈ పచ్చడి వేసుకొని తినచ్చు. నాకు టమోటా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. చూడండి, బాండీ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. మనం ఇలా కలిపినప్పుడు ఇలా ఆయిల్ అంతా చూడండి అట్లా సపరేట్ అవుతుంది. చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం మగ్గనిచ్చుకోవాలండి. ముందే తీసేస్తే ఎక్కువ రోజులు నిలువ ఉండదండి, బాగా వేగిపోవాలి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాక ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. బాండి నుంచి నూనె అట్లా సపరేట్ కావాలి. కొంచెం చల్లారాక ఆయిల్ అంటే అంత పైకి వస్తుంది. tomato pachadi రెడీ అయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకున్నాం, తర్వాత చూపిస్తా. చూడండి, వేడి వేడిగా tomato pachadi రెడీ అయింది.
సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడివేడిగా tomato pachadi రెడీ. ఇది వేడి వేడి రైస్లోకి, చపాతీలకి, ఉప్మా వేటిలోకైనా బాగుంటుందండి. నేను చెప్పిన ప్రకారం పక్కా కొలతలతో మీరు కూడా చేసుకోండి. చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్పిన కొలతల ప్రకారం నేను మామిడికాయ ఊరగాయ ఎందుకు మనం కొలతలతో చేసుకుంటాం కదా, టమోటా ఊరగాయ ఎందుకు చేయకూడదు, tomato pachadi ఎందుకు చేయకూడదు ఆ కొలతలతో. మామిడికాయ అయితే పుల్లగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము నాలుగు గిన్నెలకు ఒక ఐదు గిన్నెలకు అట్లా తీసుకుంటాము. ఇది తక్కువ పులుపు ఉంటుంది కాబట్టి ఒక ఎనిమిది గిన్నెలకు అట్లా తీసుకొని చేద్దామనే ఉద్దేశంతో ఒక ఐడియాతో నేను చేసినానండి. కానీ చేసిన వెంటనే నాకు బాగా కరెక్ట్గా అన్ని కొలతలు సరిపోయినాయి. నాలాగా మీరు ఖచ్చితంగా చేసుకోండి. చేసుకొని నాకు ఎలా కుదిరిందో మీరు కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.